ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా పాదాభివందనాలు. అలాగే కింద ఆసీనులైన అందరికీ కూడా పాదాభివందనాలు. ఈ యొక్క వేదిక మీద ఇక్కడ ఇంతమంది గొప్ప వ్యక్తుల మధ్య ఇక్కడ ఉండడం, ఇక్కడికి రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇక ఒక కలత ఏంటంటే ఇక్కడ యువత యువత లేకపోవడం అనేది కొంచెం బాధ కల్పిస్తుంది నాకు. చాలామంది యువత ఇప్పటికీ సమాజం మీద బాధ్యత లేకుండా తయారయ్యారు చాలామంది. నేను ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి అదే రంగంలో ఉన్నాను. అన్న నాకు ఒక తోడ్పాటుగా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అన్న ఉన్నాడు నాకు. అదేవిధంగా అన్న కూడా నన్ను గుర్తించాడు, అన్ని రంగాల్లో ఇట్లా ముందుకు పోవాలని గుర్తించాడు. నేను ఎక్కడున్నా ఈ సమాజం కోసం పనిచేస్తానని. Thank you.
మీరంతా కూడా శ్రీనివాస్ గారు ఎవరు? మీరండమ్మా.